చాలా మంది బెండకాయ ఫ్రై, బెండకాయ ఎగురు తినే ఉంటారు కదా, బెండకాయ పులుసుని కూడా ఒకసారి ట్రై చేసేద్దామా? ఇంకో అక్క ఇదేం రెసిపీ, ఈ రెసిపీ ఎవరికి తెలియకుండా ఉంటుంది అని అనుకుంటున్నారు కదా బ్యాచిలర్స్, ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి.
కదా.
హ్యాపీగా ఎంత అన్నం ప్లేట్లో వేసుకున్నారో అంతా కూడా తినేస్తారు, ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా. వీడియోని చూద్దామా?
Hi hello everyone, welcome back to our channel Chandhudiyanvlogs. ఈ రోజు ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను గైస్. ఆ వీడియో అనగానే వ్లాగ్ అయితే అనుకుంటారేమో, సో వ్లాగ్ అయితే కాదండి. ఎందుకంటే రోజు వ్లాగ్స్ అంటే రోజు కాకపోయినా వీక్లీ వన్స్ అయినా వ్లాగ్స్ పెడుతూ ఉంటే బోర్ ఫీల్ అవుతూ ఉంటారు కాబట్టి మన సబ్స్క్రైబర్స్లో చాలా మంది, నా సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం బ్యాచిలర్సే ఉన్నారు. సో వాళ్ళకి యూజ్ అయ్యే కొన్ని కుకింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాం కదా. అండ్ మ్యారేజ్ అయ్యే వాళ్ళకి కిచెన్ టిప్స్ కానీ ఇలా చాలా వీడియోస్ అయితే మనం చేస్తూ ఉంటాము. సో నాకు చాలా మంది ఫ్రీక్వెంట్గా మెసేజ్ చేస్తున్నారు వాట్సాప్లో, అక్క మీరు యూట్యూబ్లో వ్లాగ్స్తో పాటు కుకింగ్ వీడియోస్ కూడా కంటిన్యూ చేయండి, ఎందుకు ఆపేస్తున్నారు, మాకు యూజ్ అవుతుంది అని చెప్పేసి. నేను ఈరోజు చెయ్య ఈ ఫుల్ వీడియోలో పెడదాం అనుకుంటున్నాను. అందులో వచ్చేసి ఫస్ట్ ఒక బెండకాయ పులుసు మాట. సో ఇది ఎవరికి రాదు చెప్పండి, మీరే కొత్తగా చేసి పెట్టాలా అని అంటూ అనుకుంటారు, లైక్ అంటారు కూడా కామెంట్స్లో. అందుకే ముందుగా చెప్తున్నాను, బెండకాయ పులుసు అనేది అందరికీ వచ్చండి. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీతో అంటే ఒక్కొక్క రెసిపీ చేస్తూ ఉంటారు కాబట్టి నా స్టైల్లో నేను ఎలా చేస్తాను, ఈజీగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేకుండా తక్కువ వాటితో జస్ట్ ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది పులుసుకి, ఇంకేమీ వేయక్కర్లేదు. అండ్
ఏదో తేడాగా ఉందేంటి?
నేనైతే ఒక చిన్న ఒక ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తాను, దానివల్ల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అదేంటో చూడాలి అనుకుంటే, అదేంటో తెలియాలి అనుకుంటే మన వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆ ఇంగ్రీడియంట్ కోసం దయచేసి వీడియోని అయితే మాత్రం లాస్ట్ వరకు చూడండి. అండ్ చూసిన తర్వాత నచ్చితే మాత్రం ఒక తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నేను హైట్స్కి రీచ్ అయిపోతానేమో అని కాదు, బట్ మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో అనేది చాలా మందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో అందుకని నేను లైక్ అయితే అడుగుతున్నాను. ఏదో మీరు లైక్ ఇస్తే నాకు పేమెంట్ వచ్చి పడిపోతుంది, నేను యూజ్ చేసేసుకుంటాను అదేం కాదండి. జస్ట్ మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ వీడియో ఫుల్ వరకు చూడడం వల్ల నాకైతే వాచ్ టైం వస్తుంది. అలానే మన వీడియో అనేది వైరల్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో నా వీడియో వైరల్ అవ్వాలంటే మీ అందరి సపోర్ట్ కూడా కావాలి కదా, అందుకనే let start the video. ఇంకా సోది ఎక్కువైపోతుంది కాబట్టి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా బెండకాయ పులుసుకి కావాల్సిన అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ దియాన్ నేనే కదా ఉన్నాము, ఇంకెవరు లేరు కదా, హస్బెండ్ కూడా క్యాంప్ వెళ్ళారని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో అందుకనే మా ఇద్దరి కోసమే ఒక four to five ladies fingers అయితే తీసుకొని ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను అన్నమాట. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే, మనం బెండకాయలు కట్ చేసేటప్పుడు జిగురు అయితే ఉంటుంది కదా కట్ చేసినప్పుడు, అందుకనే ముందుగా బెండకాయల్ని కట్ చేసేసి అంటే సాల్ట్ వాటర్లో కాసేపు నానబెట్టుకోండి. ఆ తర్వాత అది కట్ చేసేసి ఒక పల్చటి క్లాత్ మీద ఆ బెండకాయలు వేసి ఫ్యాన్ వేసి బాగా తుడిచేసుకొని అప్పుడు కట్ చేయండి, కొంచెం జిగురు అనేది తగ్గుతుంది అన్నమాట.
ఇది కాకుండా ఇంకేదైనా టిప్ కనుక మీలో తెలిస్తే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అండ్ దీనికి కావాల్సిన నాలుగు నుండి ఐదు వరకు బెండకాయలు కట్ చేసుకున్నాను. అలానే కొద్దిగా పులుసుకు మాత్రం మనం ఎక్కువగా టొమాటోస్ని ముద్దగా కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. సో నేను టొమాటోస్ని ఎక్కువ కట్ చేసుకున్నాను, అంటే టూ టు త్రీ టొమాటోస్ని అయితే కట్ చేసుకున్నాను. అండ్ ఆనియన్స్ని అయితే నేను ఇలా సన్నటి స్లైసెస్లా కట్ చేసుకుంటాను అన్నమాట. చాలా మంది ముక్కలుగా కట్ చేసుకుంటూ ఉంటారు, నేనైతే పులుసుల్లోకి మాత్రం ఇలా సన్నంగా లైక్ ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తాం కదా, అదే విధంగా ఆనియన్స్ని అయితే నేను కట్ చేసుకుంటాను. ఆ తర్వాత ఇక్కడ టూ టు త్రీ వరకు కూడా పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకున్నాను గైస్. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికి ఫస్ట్ నేనైతే ఆయిల్ని హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అన్నది మనం జస్ట్ ఇలా టచ్ చేసి చూడండి. ఆయిల్ హీట్ ఎక్కినట్టయితే వెంటనే మనం ఇలాగా ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి రెండు కూడా వేయించేసుకోండి. సో ఈ ఆనియన్స్ అనేవి కాస్త మనకి బాగా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ నేనైతే ఇక్కడ బెండకాయ ముక్కల్ని కూడా వేసేసుకుంటున్నాను. టొమాటోస్ని అయితే మాత్రం నేను లాస్ట్లో వేసుకుంటాను. అదే చెప్పా కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు అని చెప్పేసి. నేనైతే నా స్టైల్లో ఇదే విధంగా చేస్తాను.
బెండకాయలు కూడా కాస్త మగ్గిన తర్వాత టొమాటో ప్యూరీ ఏదైతే ఉంటుందో, ప్యూరీ అంటే ప్యూరీ కాదులేండి, సన్నగా చాప్ చేసిన టొమాటోస్ని కూడా అందులో యాడ్ చేసేసుకొని బాగా మనం అటు ఇటు కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇవి ఫాస్ట్గా కుక్ అవ్వాలంటే మనందరికీ తెలిసిందే, ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను కొంచెమే ఉప్పుని వేసుకున్నాను. ఇక్కడ ఎక్కువ వేసేసుకోవద్దు, పులుసుకైతే ఉప్పు ఎక్కువగానే పడుతుంది, బట్ కొంచెమే వేసుకోండి స్టార్టింగ్. అది మగ్గిన తర్వాత లాస్ట్లో యాడ్ చేసుకోండి కావాలి అనుకుంటే. ఇక్కడ చూసారు కదా, నేను మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ బెండకాయ పులుసులో ఇది వేయాలి అని చెప్పాను, అదే కస్తూరి మేతి అండి. ఈ కస్తూరి మేతిని కొంచెం అలా క్రష్ చేసేసి వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ దానికి అటాచ్ అవుతుందన్నమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ప్లేట్ని పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అలా వదిలేయండి, లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఆ తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి చూస్తే కాస్త మనకి మగ్గినట్టు కనిపిస్తుంది కాబట్టి అడుగు కట్టకుండా మనం గరిటెతో అటు ఇటు కలుపుతూ ఉండాలన్నమాట. సో ఈలోపు అది మగ్గేలోపు మనం ఒక చిన్న సైజు టామరిండ్ని తీసుకొని ఒక బౌల్లో వాటర్ని వేసుకొని బాగా మెత్తగా అలా కలుపుతూ ఉండాలన్నమాట. దాని యొక్క గుజ్జు వస్తూ ఉంటుంది కదా, దాన్ని స్ట్రెయిన్ చేసేసుకొని స్ట్రెయిన్ చేసేసుకొని ఒక గ్లాస్లోకో దేంట్లోకో మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి మగ్గిన వాటిలో కారాన్ని తగినంత వేసుకోండి. మీకు ఎంత కావాలి అనుకుంటే అంత కారాన్ని వేసుకోండి. పులుసులోకి ఎక్కువ కారం లేకపోయినా పర్వాలేదు. సో మా బాబు ఉంటాడు కాబట్టి నేను లైట్గా కారం వేసాను అనమాట.
చెప్పా కదా, నేనైతే గ్లాస్లో ఇలా వడపోసేసుకొని ఆ వాటర్ని ఇందులో వేసేస్తాను. మీకు ఎంత పులుసు కావాలి అనుకుంటే అంత యాడ్ చేసుకుంటూ ఉండండి. చింతపండుని మాత్రం చాలా తక్కువగా తీసుకోండి. వాటర్ని యాడ్ చేసుకోండి, పర్వాలేదు, ఎందుకంటే మరీ ఎక్కువ పులుపు అయిపోతుంది కదా. సో అడ్జస్ట్ చేసుకుంటూ సాల్ట్ని కూడా ఇప్పుడు వేసుకోండి. ఆ పైన సన్నగా కరి కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా నేను పైన వేసేసుకున్నా. ఇక్కడ మనకి పొంగు వస్తున్నప్పుడే ఆ కొరియాండర్ వేస్తే ఆ ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇంతే, బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి.